ఇది అవుతుంది చెప్పనా? ఇప్పుడు గంగాధరలో ఓటేసి, జగిత్యాల ఓటేసి, వేములవాడలో ఓటేసి అది అవుతుందా చెప్పది? అది సాధ్యమవుతుందా? నేను 5,000 10,000తో 50 లక్షల ఓట్లతో మీరు గెలుస్తున్నా. నేను 2,20,000 ఓట్లతోని కరీంనగర్ ప్రజలు నాకు బ్రహ్మాండమైన మెజార్టీని కప్పైపోయారు. కాబట్టి ఓట్లు వేసిన ప్రజలను దొంగోట్లంటే ఇది కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలతో పాటు ఈ 8 నియోజకవర్గాల పార్లమెంటు నియోజకవర్గాల్లో ఆ ఓటర్లను అవమానించినట్ట కాదా? ఒక్కొక్క ఇంట్లో 10 ఓట్లు. నేనేమంటున్నా అంటే సరే రేవంత్ రెడ్డి గారు స్పందించాలి, అసలు రద్దు చేయాలి, ఎన్నికల కమిషన్ లెటర్ రాయరి, రాసి మొత్తం పూర్తిగా ఒక్కొక్క ఇంట్లో డబుల్ ఓట్లు అన్ని తీసేయమని చెప్పి లెటర్ రాయరి. దాని తర్వాత మళ్ళీ ఎలక్షన్స్ పెట్టుర్రి. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే రాజకీయ సన్యాసం తీసుకుంటారు. నేను జనము రాళ్లతో కొడుతున్నారు. 2,500 ఎవి మహిళలకు ఇస్తున్నాయి, 4 రూపాయల పెన్షన్లు ఎవి, 4 రూపాయల నిరుద్యోగ భృతి ఏది, 2 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు ఎవి, తులం బంగారం ఏది, స్కూటీలు ఏవి, మా డిఏలు ఏవి, ఫీజు రీయింబర్స్మెంట్ ఏది, ఆరోగ్యశ్రీ బకాయిలు ఏవి, 12,000 రైతు కూలీలకు ఏవి, ఇంకా 22 లక్షల మందికి రైతు భరోసా ఏది, రైతు భరోసా ఏది? గ్రామ పంచాయతీలకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క పైసా ఇచ్చిన చెప్పారు. ఒక్క పైసా. నాకు తెలిసి దేశంలో 2 సంవత్సరాల కాలంలో.